సార్ విశాఖ ఉక్కు కార్మికులు చాలించు ఉక్కు సంకల్పాన్ని నెరవేర్చుకుంటారా సమస్య అది కాదండి ఉక్కు కార్మికులు ఉక్కు ఫ్యాక్టరీలో ఈ కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర వాళ్ళు విపరీతమైన అవినీతి పాలకి పాల్పడుతున్నారని ఎమ్మెల్యే ఎంపీ భరత్ ఎమ్మెల్యే తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు నిన్న తీవ్రమైన ఆరోపణలు చేశారు అదంతా చాలా ఫేక్ ఇది చూపించి దాంతో లక్షలు వాళ్ళు వాళ్ళ దగ్గర తీసేసుకుంటున్నారు ఒత్తిడి పెడుతున్నారు వీళ్ళు అసలు దారి తప్పిపోయారు దీనిలాగా తయారయ్యి చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు వాస్తవంగా చెప్పాలంటే భూములు లేకపోతే అన్ని వనరులు ఆఖరుకు రేవు పట్టణాలు అన్నీ మీరు కార్పొరేట్లో కట్టబెడుతున్నారు బహిరంగంగానే ఇప్పుడు పన్నెండు వేల కోట్లు మేము తీసుకొని వచ్చాము చంద్రబాబు కూడా చెప్పారు నిన్న విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ సమస్య లేదు మేము పన్నెండు వేల కోట్లు దానికోసం డబ్బు తీసుకొని వచ్చాము తీసుకొని వచ్చి కార్మికులను కాపాడింది ఏం లేదు కదా ఉన్న కార్మికులను తొలగించడమే జరుగుతుంది కాంట్రాక్ట్ కార్మికుల పేరుతో వేల మందిని తెచ్చిపెట్టి కార్మిక సంఘాల నాయకులు ద్రోహం చేస్తున్నారు అన్న పద్ధతిలో వీళ్ళిద్దరు చాలా తీవ్ర భాషలో మాట్లాడారు హెచ్చరికలు చేశారు ఇది చాలా కార్మిక సంఘాలకు అంటే ఒక విధంగా బ్లాక్ మెయిలింగ్ లాగే ఉంది అంటే మీరు ప్రైవేటీకరణకు మీరు కారణం అవుతున్నారని వాళ్ళు విమర్శ చేస్తున్నారు కాబట్టి అసలు మీరే అవినీతి పనులు మీరే తీసుకుంటున్నారని వాళ్ళ మీద ఎదురుదాడిలాగా తయారైంది ఇప్పుడు ఆ కార్మిక సంఘాల తరఫున రామ్ కానీ లేదా మంత్రి రాజశేఖర్ కానీ ఇంకా ఇతరులు వాళ్ళు సవాల్ చేస్తున్నారు మీరు మా ఉద్యోగ మా ఉపాధి పోగొడుతున్నారు రాష్ట్రానికి చెందినటువంటి చాలా ప్రతిష్టాత్మకమైన కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయడానికి మార్గం తీస్తున్నారు గనులు కేటాయించమంటే కేటాయించడం లేదు ప్లస్ వేలాది మందిని మీరు ఇంటిదారి పంపి పట్టిస్తున్నారు ఇలా అన్నందుకు మా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం సవాల్ చేస్తున్నారు వాళ్ళు మా మా మీద ఏ విచారణ అయినా తీసుకో చేయండి మేమేదో ఇలాంటి తప్పు చేసినట్టుగా మీరు నిరూపిస్తే నిజంగా ఎవరన్నా చేస్తుంటే అలా ఎక్కడన్నా దొరికితే చర్య తీసుకోవచ్చు కానీ కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి కాబట్టి ఉక్కు ఫ్యాక్టరీని రక్షించడం కోసం వాళ్ళ మీదే ఎదురుదారి చేసి వాళ్ళ మీదే మళ్ళీ అవినీతి ముద్ర వేయడం అనేది నిజంగా దారుణమైన విషయం ఏ ఏ అవినీతి లేకుండానే మరి ఇంతకుముందు ఇలాంటి వాటి అన్నిటికీ ఒప్పుకుంటున్నారా ఎందుకు దాన్ని కాపాడడం లేదు ఎందుకు ప్రైవేట్ కంపెనీలు ఇప్పుడు తెచ్చి పెడుతున్నారు ఇవన్నీ ప్రశ్నలు కాబట్టి కార్మిక సంఘాల మీద వచ్చిన ఈ ఆరోపణ పదే పదే ఇంకోటి యాజమాన్యం లేకుండా వాళ్ళు ఏం చేయలేరు కదా ఎక్కడెక్కడైతే ట్రేడ్ యూనియన్స్ గట్టిగా నిలబడతాయో అక్కడ వాళ్ళ మీద ముద్ర వేయటము లేదా అమ్ముడు పోయారని ఆరోపించటము ఇది ఒక పెద్ద ఎత్తుగడలాగా కౌంటర్ స్ట్రాటజీ లాగా మారింది దీని మీద వాళ్ళు చాలా ఇప్పుడు ఛాలెంజ్ చేశారు కాబట్టి నిజానికి ఎన్నిసార్లు ఎందుకంటే ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు స్థానిక శాసనసభ్యుడు ఆయన ఎప్పుడో తన దగ్గర ఉన్న ఆధారాలు పోలీసులకు ఇచ్చి దాని మీద దర్యాప్తు ధరిపించు ఉండాలి కదా ఆయన కూడా నిజానికి కొంతకాలం అక్కడ అధ్యక్షుడు అధ్యక్షుడిగా కూడా చేశారు అప్పుడు కూడా ఇలాగే ఉన్నాయా టిల్ రీసెంట్లీ వాజ్ వన్ ఆఫ్ ది ప్రెసిడెంట్స్ హఠాత్తుగా వేల మంది రారు కదా కాబట్టి ఏదో ఉక్రోషంతోనో లేకపోతే వాళ్ళు లోబడడం లేదు గట్టిగా నిలబడుతున్నారు ఉక్కు సంకల్పంతో నిలబడుతున్నారనో వాళ్ళ మీద ముద్రలు వేయటము ఎక్కడన్నా చిన్న చేతగా సమస్యలు ఉంటే వాటిని పరిశీలించి చేయొచ్చు కానీ నిజంగా ఇది కార్మిక ఉద్యమం మీద కార్మిక నాయకుల మీద విషయం కక్కడం దాన్ని వాళ్ళు తీవ్రంగా ప్రశ్నించడమే కాదు విచారణకు సిద్ధం అంటున్నారు మరి నిజంగా బాధ్యత కలిగిన ఎంపీ ఎమ్మెల్యే అధికార పార్టీ అధిన నాయకుడు వాళ్ళు కనుక చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజం ఉన్నా ఆ ఆధారాలు మీడియాకు ఇవ్వచ్చు పోలీసులకు కూడా ఇచ్చి విచారణ ఇవన్నీ కూడా చేయించవచ్చు చేయించాలి కూడా లేకపోతే ఊరికనే ఇందాక చంద్రబాబు అన్నది అదే కదా సోషల్ మీడియాలో మీరు లేనిపోనివి ఇది ఇవి కూడా లేనిపోనివే అని కార్మిక సంఘాలు స్పష్టంగా చెప్తున్నాయి